Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చికెన్తో 2 రకాల అంటే 2 రకాల చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామందికి నాన్ వెజ్లో చికెన్ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు కదా, నా స్టైల్లో చూసేసేయండి. ముందుగా ధనియాలు ఒక 3 టేబుల్ స్పూన్, 2 ఇలాచి, 3 ఇలాచి, 2 చెక్క, 2 లవంగా తీసుకుంటున్నాను. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని వేయించుకోనండి. లవంగాలు కానీ ఒక 2 వేయండి చాలు, మరి ఎక్కువ వేసుకోనండి, ఎక్కువ వేసుకోనకండి, ఘాటు వచ్చేస్తుంది. ఇలా వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోనండి. నేను పెద్ద ఆనియను 2 తీసుకొని 1.5 గెరట ఆయిల్ వేసి అందులో ఆనియను అలాగే కరివేపాకు బాగా వేయించుకున్న తర్వాత 2.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది వేసాక ఇప్పుడే సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ ఫ్రైకి ఎంత అవసరమో అంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. చూడండి, వాటర్ అయితే ఎక్కడ నేను యాడ్ చేయలేదు. చూడండి, ఇదిగో ఇలాగ చూడ, వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఆ ఘాటును బ్యాలెన్స్ చేసుకోవడానికి 4 టేబుల్ స్పూన్ అంతా పెరుగు వేసేసుకొని తిప్పుకున్న తర్వాత అలాగే కారం పొడి ఒక 3 టేబుల్ స్పూను, అలాగే వేయించి దంచి పెట్టుకున్నటువంటి పొడి మిశ్రమాన్ని అంతటిని వేసుకొని ఒక 5 సెకండ్స్ బాగా ఆయిల్లో మగ్గనివ్వండి. అంతే, ఎంతో టేస్టీ అయినా ఈజీ అయినా చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. అలాగే ఇంకొక రకమైన చికెన్ వేపుడు చూపిస్తాను. ఇది గ్రీన్ చికెన్ ఫ్రై అండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్ లేక మాత్రము నెక్స్ట్ లెవెల్ అండి. ఈ 2 రకాలు ఒకసారి నా స్టైల్లో తయారు చేయండి. ఈజీగా టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను మీకు చూపిస్తానండి, చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై. ఇలాగా 2 టైప్స్ వెరైటీగా చేసి మీ ఇంటిల్లపాదికి పెట్టేయండి, హ్యాపీ ఫీల్ అవుతారు. ముందుగా ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకుంటున్నాను. ఒక 10 పచ్చిమిర్చి తీసుకొని రుబ్బుకొని పక్కన పెట్టేసుకోనండి. ఒక బాండీలో 1.5 గెరిట ఆయిల్ వేసేసుకొని పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోనండి. కొద్దిగా పసుపు వేసి వేయించుకొని పక్కన పెట్టేసేయండి. చూడండి, నేను ఈ పేస్ట్ని ఇలాగ రుబ్బుకొని అందులో యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ పేస్ట్ని యాడ్ చేసి బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత అందులో కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కేజీ చికెన్ని వేసేసేయండి. వేసి తగినంత సాల్ట్, ఇప్పుడే ఫ్రైకి సరిపడినంత సాల్ట్ వేసేసి మూత పెట్టి మగ్గివ్వండి ఫ్రెండ్స్. ఒక 5 సెకండ్స్ తర్వాత ఇలా వచ్చేస్తుంది. బాగా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా గరం మసాలా వేసేసుకొని దించేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని దింపేసుకోనండి. చాలా ఈజీ అండి. హ్యాపీగా మీ ఇంటిల్లపాది నచ్చేస్తుంది, ఎందుకంటే అంత టేస్టీ అయినా చికెన్ ఫ్రై అండి. మరి మీరు ట్రై చేస్తారా నా స్టైల్లో? ఇలాగ 2 రకాలు ఒకరోజు చేసేసుకొని హ్యాపీగా తినేసేయండి. ఎప్పుడు చికెన్ కర్రీని చికెన్ మటన్తో అయినా ఇలా చేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. నేను ఈరోజైతే ఇలా చేశాను. చికెన్ తీసుకొని అంటే 1 kg ఎప్పుడు పులుసు పెట్టే లేకుండా గ్రేవీ లేకుండా ఇలాగ 2 వెరైటీస్ చేసి పిల్లల లంచ్ క్యారీ కట్టి పంపించేసానండి. మరి ట్రై చేస్తారా నా స్టైల్లో? నచ్చిందా మీకు?
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.